హ్మ్.
నాది కారు ఉంది, పదివేలు పొందుతున్నాను. మా అమ్మకి కాపునేస్తం, అది పన్నెండు వేల ఐదు వందలు పొందుతుంది మా అమ్మ. మాకు భూమి ఉంది ఏపీలో అనకాపల్లిలో, దానివల్ల పద్దెనిమిది వేల ఐదు వందలు మాకు సంవత్సరానికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అన్నీ అన్నీ హ్యాపీగా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ నెగిటివ్గా వస్తున్నాయి కొన్ని ఇన్స్టాగ్రామ్లో వీడియోలు గీడియోలు జగన్మోహన్ రెడ్డి ద్వారా, అదైతే రాంగ్.
హ్మ్.
ఒకసారి ఏపీకి వచ్చి మీరు చూడండి.
ఉన్నారు కదా!
జనసే అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు అక్కడ ycp నుంచి, అమర్నాథ్ రెడ్డి వేస్ట్ అండి, వేస్ట్.
ఆ! ఆ! ఓకే. ఆ!
ఆయన ఇప్పుడు IT minister, ఇప్పుడు తెలంగాణకి కేటీఆర్ ఆయన అక్కడ.
ఆ! యెస్. ఆ!
కానీ జగన్మోహన్ రెడ్డి రైటే, రైట్ పర్సనే, కానీ నించుకోవడం రాంగ్.
హ్మ్.
అది స్టడీ అయితే మాత్రం jagan ఎక్సలెంట్ ఏపీలో, ఆయన్ని తీసేది లేదు.
ఆ! ఆ!
అమ్మఒడి కానీ ప్రతి స్టూడెంటు స్కూల్కి వెళ్ళకపోతే ఆ ఆబ్సెంట్ విషయంలోని మన వాలంటీర్లని ఆబ్సెంట్ ఎవరయ్యారో పిల్లోడు ఆయన తీసుకెళ్ళి సచివాలయం తీసుకెళ్ళి సచివాలయం నుంచి head master school head master వాళ్ళ దగ్గర పరిపాలించడం అయితే ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ సూపర్.
హ్మ్. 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 ఎక్సలెంట్.
అది పిల్లల విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి సూపర్.
అదే టీడీపీ, జనసేన.
టీడీపీ అది ఆ దేవుడే నిర్ణయించాలి మరి. అది నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఆయన వస్తారండి, జగన్మోహన్ రెడ్డి వస్తారు.
అంటే ఆహ్, పవన్ కళ్యాణ్ గారి విషయం. jagan బొమ్మ. ఇప్పుడు why not one seventy five అని చెప్తున్నారు కదా! ఎన్ని సీట్లు?
వన్ సెవెంటీ ఫైవ్ కాదు కానీ వన్ ఫార్టీ లోపు వస్తాయి. ఎందుకంటే పొత్తు వల్ల చాలా పోతాయి.
హ్మ్.
పొత్తు వల్ల ఫ్రాంక్గా మాట్లాడుకుంటే పొత్తు వల్ల ముప్పై సీట్లు ఎగిరిపోతాయి. ఏపీలో అయితే అస్సలు నక్కకి నాగలోకం తేడా అండి.
హ్మ్.
ఆవిడ సొంత చెల్లైనా సరే ఏం చేసేది ఏం లేదు, ఏమి చేసేది ఏం లేదు అక్కడ.
హ్మ్.
అక్కడ ఆవిడ వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్ అంతే, వైఎస్ఆర్ వైఎస్ఆరే. ఆవిడ ఇందులోకి వెళ్ళిపోయింది, ఆవిడ కాంగ్రెస్లోకి.
హ్మ్.
ఈ తెలంగాణలోకి మొన్నటి వరకు వచ్చి ఇక్కడ పెడతాం అదేం చేసినారు ఆవిడ. ఇప్పటి వరకు అసలు ఆ తెలంగాణ మన ఏపీలో అయితే అసలు ఇంకా పేరే లేదు, ఇంక వదిలేయండి ఇంకంతే. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంతే.
ఇప్పుడు కేఏ పాల్ గారు కూడా అక్కడ పోటీ చేస్తారు కదా! అది ఆయనే
నేను చేస్తానండి.
ఆ!
నా కుటుంబం నుంచి సుమారు నూట యాభై రెండు వందలు పడతాయి, ఆయనకు పడితే రెండు వందల ఓట్లు పాడు. ఎవరన్నా అది అధిష్టానం బట్టి ఎవరన్నా అది మీరన్నా చేసుకోవచ్చు, నేనన్నా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా ప్రజాస్వామ్యం, మీరన్నా పోటీ చేయొచ్చు, నేనన్నా పోటీ చేయొచ్చు, అది సెకండరీ.
హ్మ్.
మీరు పోటీ చేసినా నామినేషన్ వేసినా సరే మీరు సీఎం క్యాండిడేటే, అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేటే. కానీ అక్కడ ఎవరి స్థాయి వాళ్ళదంతే, అంతమించి ఇంకేం లేదు. కానీ ఇంకోటి ఒకటి ఏంటంటే నెక్స్ట్ సీఎం జగనే.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.